గొప్ప దేవ, మీ ప్రశస్తమైన నామమును బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నానయ్యా. ఎంత గొప్ప దేవుడు స్వామి! ఈ విశ్వమునంతా ఎంత చక్కగా మీరు తయారు చేశారు ప్రభువా. సృష్టిలో మా తండ్రి ప్రతి ఒక్కటి ఎంతో మంచిగా కనిపిస్తున్నది స్వామి. అయితే మీ పోలిక మీ స్వరూపంలో చేయబడ్డ మనుషులు తండ్రి, తమ పోలిక తమ స్వరూపంలో చేయబడ్డ మనుషులు ప్రభ, మీ మాట విననొల్లని వారై బహు దుర్మార్గులయ్యారు ప్రభ. మీ మాటకు లోబడకుండా మీకు దూరస్తులైపోతున్నారు ప్రభ. నా తండ్రి, మీ మాటకు అవిధేయత చూపెట్టి సాతానుడి వలలో పడి రకరకాలైన పాపాల చేత జీవిస్తున్నారు తండ్రి. అప్పా కనికరించండి అప్పా, ప్రజల్ని విడిపించండి అప్పా. యేసప్ప, నన్ను కూడా ప్రభా, నా వాక్యం, ఈ వాక్యాన్ని వింటున్నటువంటి, మీ వాక్యాన్ని వింటున్నటువంటి మా ప్రియ తల్లులను, మా ప్రియ తండ్రులను, మా ప్రియ తమ్ముళ్ళు చెల్లెల్ని ప్రభా, నా తండ్రి కుటుంబాలు పాడైపోయిన బిడ్డలు, ఆరోగ్యాలు చెడిపోయిన బిడ్డలు, నా తండ్రి గౌరవాలు పోగొట్టుకున్న బిడ్డలు, ఆర్థికంగా విచ్ఛిన్నమైపోయిన బిడ్డలు ఎందరో వింటున్నారు స్వామి. వారిని కనికరించయ్యా, వారి పట్ల మీరు కృప చూపెట్టుమని మా కొరకు తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు ప్రభుల వారి ప్రశస్త నామంలో ప్రార్థించి వేడుకుంటున్నాను పరలోకపు తండ్రి. ఆమెన్, ఆమెన్. డిసెంబర్ మాసం 17వ తారీఖు 2025 బుధవారం. ప్రియ దైవ జనాంగమా, ఎజ్రా గ్రంథము 10వ అధ్యాయం మొదటి వచనం. ఎజ్రా సాష్టాంగపడి ఏడుస్తూ దేవుని మందిరంలో తన పాపాల్ని ఒప్పుకుంటూ ఉంటే, ఓ ఇశ్రాయేలీయులలో పురుషులు, స్త్రీలు, అనేక మంది చిన్నపిల్లలు పెద్ద సమూహముగా వచ్చి ఏడుస్తూ ఉన్నారు. వారి పాపాల గురించి ఏడుస్తూ ఉన్నారు. ప్రియులారా, అందులో 2వ వచనములో ఏలాము కుమారులలో నొకడగు యెహీయేలు కుమారుడైన షెకన్యా ఎజ్రాతో ఈ విధంగా చెప్పాడు: మేము దేశమందుండు జనములలోని స్త్రీలను పెళ్లి చేసుకొని మా దేవుని దృష్టికి పాపము చేసితిమి. అయితే ఈ విషయములో ఇశ్రాయేలీయులు తమ నడవడి దిద్దుకొందురను నిరీక్షణ కద్దు అని చెప్పాడు. ప్రియులారా, గమనించాలి, షెకన్యా ఎజ్రాతో మాట్లాడుతూ ఉన్నాడు. ఈ రోజున ఒక దైవ సేవకునితో మనము మాట్లాడేటప్పుడు, అయ్యా మీతో కొంచెం ప్రత్యేకంగా మాట్లాడాలి అని చెప్పి వారి కుటుంబ విషయాలన్నీ చెప్తూ ఉంటాడు. భార్య విషయమై, పిల్లల విషయమై, భర్త విషయమై, పరిస్థితుల విషయమై, అయ్యా మా కుటుంబము విచ్ఛిన్నమైపోయాదని, మా పిల్లలు పాడైపోయారని, మా భార్య లోబడదని ఎన్నో చెప్పుకుంటూ ఉన్నారు. అయితే షకల్యా చెప్పిన మాట, ఒక దైవజనుని తాను కలిసినప్పుడు అయ్యా తన దేశ ప్రజలను గూర్చి, తన స్వప్రజలను గూర్చి, అయ్యా మేమందరము ఆ దేశంలో ఉన్న స్త్రీలను వివాహము చేసుకున్నామయ్యా, హిత్తీయులను, తరువాత ప్రేయిస్తలాడు అమ్మోనీయులను, ఐగుప్తీయులను, తరువాత మోయాబీయులను, పెరిజ్జీయులను, యెబూసీయులను, ఎందరినో ప్రభా మేం పెళ్ళాడాము. అన్యులతో సహవాసము చేయకూడదు అనేటటువంటి నీ శాసనాన్ని పూర్తిగా మరిచిపోయి ధిక్కరించి ప్రభా అందంగా ఉందని, ఐశ్వర్యం ఉందని, ఏదో కలిసి వస్తుందని ఇలాగ సొంత తెలివులతో అన్యులను వివాహము చేసుకున్న వ్యక్తులు ఈరోజు కూడా ఉన్నారు తండ్రి. ఆ రీతిగా చేసుకొని ప్రభా వారిని మీ మార్గాల్లో నడిపించలేకపోతున్నారు. తామే వారి మార్గాలలోకి వెళ్ళిపోతూ ఉన్నారు. దయచేసి ప్రియులారా గమనించాల్సింది, నాకు తెలిసిన ఒక కుటుంబంలో ఒక వ్యక్తి, ఆయన ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్, ఆయన తన ఆఫీసులో పనిచేసే ఒక బ్రాహ్మణ్ణి పెళ్లి చేసుకున్నాడు. వాళ్ళ తల్లిదండ్రులు ఓ మిషనరీలుగా పనిచేశారు. మిషన్ స్కూల్లో టీచర్గా, వారి తండ్రి గారు హెడ్ మాస్టర్గా ఎంతో గొప్ప పేరున్న వ్యక్తులు. వారి ఇంటి ముందే సంఘం, అక్కడికి వెళ్ళి వారు దేవుని ఆరాధించేవారు. తమకు దేవుడు ప్రేమించి ఇచ్చిన పిల్లల అందరినీ కూడా గొప్పగా చదివించారు. మంచి టాలెంటెడ్ పీపుల్ వాళ్ళంతా కూడా. అయితే విచారకరమైన సమాచారం, ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్ ఒక హిందూ అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు ఇష్టపడి. అమ్మాయి తన మార్గంలోకి రాలేదు. అమ్మాయి అతన్ని తన మార్గంలోకి తీసుకెళ్ళి అతన్ని అక్కడ ఇక్కడ తిప్పి అది దేవుడు ఇది దేవుడని పూజించి అవన్నీ కూడా చేశారు. ఆయన మనస్సాక్షి ఏం చెప్తుందో తెలియదు, కానీ కొన్ని రోజులు అయినాక ఆయనకు యాక్సిడెంట్లో కాలు పోయాది. ఉద్యోగం పెద్దదే, కాలు పోయాది. కుంటి కాలుతోనే వెళ్ళేవాడు. తనకు షుగర్ వచ్చాది. ఆ షుగర్ ద్వారా రెండవ కాలుకు గ్యాంగ్రీన్ వచ్చి ఆ కాలు తీసేశారు. అయ్యో ఎంత విచారమో!
ఆయన ఇప్పుడు రెండు కాళ్ళు లేవు, ఆఫీస్కు వెళ్ళే పరిస్థితి లేదు. వాలంటరీ రిటైర్మెంట్ ఇచ్చి ఆ డబ్బులతో తాను బ్రతుకుతూ ఉన్నాడు. అయితే తన భార్య తనతో కాళ్ళున్నప్పుడు ఉన్నంత నమ్మకంగా లేదు. ఇప్పుడు తన భార్య పరాపురుషులతో తిరగడం తెలిసాది. ఆయన మందలించాడు, ఆయన గద్దించాడు. ఆమె అంటుంది, నీతో నాకేమీ ప్రయోజనం లేదు, నీవు అక్కడ కూర్చొని ఉండు అని చెప్పి పరపురుషుల్ని ఆయన ఎదుటే తన ఇంటికి తీసుకొచ్చి తన గదిలో సంసారము చేసేది. అయ్యో, ఎంత నరకం చూడండి. ఓ క్రైస్తవ కుటుంబంలోనికి ఒక బిడ్డ, దేవుణ్ణి ఎరగని బిడ్డ వచ్చి తను మార్చుకుంటానన్న ఈ వ్యక్తి తానే మారిపోయాడు. ఎన్నో కుటుంబాలు ఈ రీతిగా పాడైపోతూ ఉన్నాయి. ఎన్నో కుటుంబాలలో గుండె కోత ఉంది. ఎన్నో కుటుంబాలు ఏడవటానికి శక్తి లేకుండా బలహీనమైపోయారు. ఈ రోజున నా మనవి, దయచేసి వాళ్ళు అంటున్నారు, మేము ఇజ్రాయేలీయులైన మేము, యాజకులు లేవీయులైనటువంటి మేము, కనానీయులు, హిత్తీయులు, పెరిజ్జీయులు, యెబూసీయులు, అమ్మోనీయులు, మోయాబీయులు, ఐగుప్తీయులు, ఇలాంటి వారందరినీ మేము పెళ్ళిళ్ళు చేసుకున్నాం, మిశ్రిత జనంగా మారిపోయాం. షకల్య అంటున్నాడు ఎజ్రా గారు, దయచేసి ఇజ్రాయేలీయులందరూ కూడా దేవుని దృష్టికి పాపము చేసిన వారము, అయితే వారి నడతను దిద్దుకుంటారని నాకు ఒక నిరీక్షణ ఉందని చెప్పాడు. దేవుని సేవకుని దగ్గరికి వెళ్ళినప్పుడు, దేవుని మందిరానికి వెళ్ళినప్పుడు, ప్రియులారా, నేను అప్పులు ఉన్నాయి, లేకపోతే రోగం ఉంది, లేకపోతే సమస్యలు ఉన్నాయి, నా కొడుకు ఉద్యోగం, నా కూతురు వివాహం అనేది మానుకొని, అయ్యా మన దేశ ప్రజలు లేక మన స్వప్రజలు ఎంతోమంది దేవుడు లేకుండా బ్రతుకుతున్నారయ్యా, వాళ్ళ కొరకు ప్రార్థించమని దైవ సేవకుని మొరపెట్టండి. దయచేసి మీ ఇంటికి తీసుకెళ్ళండి, మీ బంధువులందరినీ పిలవండి, మీ దైవ సేవకుని చేత వాక్యం చెప్పించండి. ఆ పూట వారికి భోజనం ఇవ్వండి. వారు భోజనం కోసం వస్తారు. అయితే దేవుని వాక్యాన్ని బాగా చెప్పండి. ఒక 15 నిమిషాలు చెప్పిన తరువాత తిరిగి వాళ్ళకు భోజనం పెట్టి పంపండి. ఆ రీతిగా చేస్తూ రండి. దేవుడు ఖచ్చితంగా ఖచ్చితంగా అనేక మందిని దర్శించగలడు. ఆయన అనేక మందిని ఆయన రక్షించగలడు. ఈ కార్యాన్ని నేను చేయాలి, మీరు చేయాలి. బైబిల్ సెలవిస్తుంది. ఏమంటాడు తెలుసా?
నీవు వారితో చెప్పవలసిన మాట ఏదనగా, నా జనులు కన్యక గొప్ప ఉపద్రవం వలన పీడింపబడుచున్నది, ఘోరమైన గాయము నొంది ఉన్నది, దివారాత్రము మానక నా కన్నుల నుండి కన్నీరు కారుచున్నది. యిర్మీయా ప్రవక్త చెప్తున్న మాట ఏమనో తెలుసా? దైవ జనాంగమా, మొదట అన్నాడు వారి గర్వమును బట్టి చాటున నేను ఏడ్చుచున్నానని. ఇప్పుడు ఆయన అంటున్నాడు, జనుల కన్యక గొప్ప ఉపద్రవము వలన పీడింపబడుచున్నది, ఘోరమైన గాయము నొంది ఉన్నది, దివారాత్రము మానక నా కన్నుల నుండి కన్నీరు కారుచున్నాయని చెప్పాడు. కన్యక ప్రియులరా, సంఘమే. ఆ కన్యక ఈరోజు గొప్పగా గాయపడ్డది. సంఘం ఈ రోజున గాయపడ్డది. సంఘం ఈ రోజున పూర్తిగా ప్రియులరా గమనించవలసిన విషయం, ఉపద్రవంలో పడ్డది. ప్రియులరా ఆలోచించాలి. చూడండి, పెద్ద పెద్ద మందిరాలు కడుతూ ఉన్నారు, ఎత్తైన గోపురాలు కడుతూ ఉన్నారు. ఆ పెద్ద మందిరము లోపలున్న బిడ్డలు, ఆ మందిరము గోపురం కిందున్న బిడ్డలు ఉపద్రవంలో ఉన్నారు. అది కన్యకగా మారాలి. సంఘము కన్యకగా మారితే ఆ కృపగల యేసు ప్రభుల వారు ఆ కన్యకని తాను చూడటానికి, కన్యకను పెళ్ళాడి తనతో పాటు ఆయన పరలోకానికి తీసుకువెళ్ళటానికి సిద్ధపడి వస్తూ ఉన్నాడు. సంఘమా, నీవు కన్యకగా ఉన్నావా? గాయపడిన కన్యకగా ఉన్నావా? ఇంకా కన్యకగా మారలేదా? కన్యక అంటే పురుషుని ఎరగని స్త్రీ. సంఘం ఈ రోజున పురుషుని ఎరగనిదిగా ఉండాలి. అంటే దాని అర్థం స్వపురుషుడు ఒకరున్నారు, పరపురుషుడు కూడా ఒకరున్నారు. స్వపురుషుడైన యేసు ప్రభుల వారిని సంఘము కలిగి ఉండాలి. అంతేకాని పరపురుషుడితో, సాతానుడితో సంఘము కలిసి ఉండకూడదు. ఉపద్రవంలో పడుతుంది, గాయము తగులుతుంది సంఘానికి. మాన్పేవారు ఎవరూ ఉండరు. ఉపద్రవంలో పడతాది, విడిపించే వాళ్ళు ఎవరూ ఉండరు. కాబట్టి సంఘమా గాయపడి ఉంటే, సంఘమా ఉపద్రవంలో ఉంటే నీవు సాతానుడితో ఉన్నావని తెలుసుకోవాలి. స్వపురుషుణ్ణి వదిలిపెట్టి పరపురుషుడితో స్నేహం చేస్తున్నావని తెలుసుకోవాలి. నీ కన్యాత్వము పోగొట్టుకున్నావని అర్థం చేసుకుని ఆ సర్వశక్తిమంతుడైన దేవుని పాదాల చెంత కన్నీరు కార్చు బిడ్డగా మారాలని ప్రభు నామములో మీకు మనవి చేస్తూ ఉన్నాను. దేవుడు మిమ్మల్ని దీవించుగాక. యేసు క్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్. రెండవ వచనం కూడా పూర్తయ్యాది.